అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి దోహదం చేసిన ప్రచారాస్త్రం సూపర్ సిక్స్. దీన్ని మహానాడు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రాజమండ్రిలో రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో జరిగిన మహానాడు అనమాట. అంటే ఎన్నికలకు ఏడాది ముందే సూపర్ సిక్స్ హామీలను ప్రకటించి దాన్ని ఒక ఏడాది పాటు విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్ళడంలో సక్సెస్ అయ్యారు. ఎందుకంటే అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ప్రజల్లో వ్యతిరేకత ఉండటం, ఆయన సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పటికీ ధరల పెరుగుదల విపరీతంగా ఉండటంతో ప్రజల్లో కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చి సూపర్ సిక్స్కి ఆకర్షితులయ్యి ఓట్లు వేశారు భారీగానే. సో ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీల అమలు మీద అటువైపు విపక్షాలు కన్నుంది, మీడియా కన్నుంది, ప్రజలు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. సూపర్ సిక్స్లో అత్యంత కీలకమైనది talliki vandanam. గత ప్రభుత్వం అమ్మ ఒడి పేరు మీద అమలు చేసిన పథకమే ఈ talliki vandanam. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా తల్లికి తల్లి అకౌంట్కి ఒక అమౌంటే వేసింది. పదిహేను వేలు అంటే పదిహేను వేలు మాత్రమే వేశారు. పదిహేను కాదు పద్నాలుగు పదమూడు వేశారు కదా. అంటే ఆ ఇంట్లో ముగ్గురు పిల్లలున్నా తల్లి ఒక తల్లికి ముగ్గురు పిల్లలున్నా తల్లికి మాత్రం ఒక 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 పిల్లాడి లెక్కన వేశారనమాట. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఆ తల్లికి ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి మూడు పదిహేనులు వేస్తాము అని చెప్పింది. దాంతో చాలామంది ఆకర్షితులు అయ్యారు. సో దానికి తగ్గట్టే లబ్ధిదారుల సంఖ్య కూడా పెరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై ఐదు మందికి ఇస్తే ఈ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఇచ్చింది. అందులోనూ సింగిల్ కిడ్ పేరెంట్ అంటే ఒక విద్యార్థి ఉన్న తల్లులు సుమారుగా పదిహేను లక్షల నలభై వేలు ఎంతో ఉన్నారు. ఇద్దరు విద్యార్థులు ఉన్న తల్లులు సుమారుగా ఎనిమిది లక్షలకు పైగా ఉన్నారు. అలాగే ముగ్గురు విద్యార్థులు ఉన్న తల్లులు రెండు లక్షల ఇరవై వేలకు పైగా ఉన్నారు. నలుగురు విద్యార్థులు ఉన్న తల్లులు కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల మందికి పైగా ఉన్నారు. అంటే నలుగురు పిల్లలుంటే ఆ తల్లి అకౌంట్లో నలుగురు పిల్లలకి సంబంధించిన అమౌంట్ పడుతుంది, నాలుగు పదిహేనులు. అందులో కటింగ్లు ఉన్నాయి, ఇలా పదమూడు వేలు చొప్పున వేస్తున్నారేమో. సో ఓవరాల్గా చూసుకుంటే గత ప్రభుత్వం మొత్తం మీద ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఇస్తే ఈ ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇస్తున్నారన్నమాట. ఇది ఒక రకంగా బెనిఫిట్. సో ఈ talliki vandanam పథకం కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ time correct time. Even private స్కూల్లో చదువుతున్న వాళ్ళకి, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న వాళ్ళకంటే shoes, uniform, belt, books, bags అన్నీ గవర్నమెంట్ ఇస్తుంది. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారో అంతకన్నా కాస్త ఎక్కువే ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళు ఉంటారు కదా. సో ఆ ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా ఈ talliki vandanam scheme ఇస్తున్నారు కాబట్టి Below middle class and middle class వర్గాలు ఈ డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారనమాట చాలామంది. సో వాళ్ళ కరెక్ట్ టైంలో ఈరోజు మొదలైంది అకౌంట్లో వేయడం. మేబీ నాకు తెలిసి ఒక వారం రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. ఏదో ఈరోజు వేసారంటే ఈరోజు ఇమీడియట్గా అకౌంట్లో పడవు, రేపు పడవచ్చు, ఎల్లుండి పడవచ్చు, ఒక వారం రోజుల తర్వాత అయినా పడవచ్చు. ఇది కొనసాగుతూనే ఉంటుంది ఈ ప్రక్రియ. ఈరోజు జస్ట్ అఫీషియల్గా లాంఛనంగా స్టార్ట్ చేశారు అంతే, అంతే తప్ప తల్లులకి ఈరోజే వచ్చేస్తాయని అయితే అనకూడదు. టైం పడుతుంది, వాళ్ళు వెరిఫై చేయాలి, వెరిఫై చేసిన తర్వాత ఆ అమౌంట్ చూసుకొని బ్యాంక్ అకౌంట్లో వేయాలి. సో దీనికి మొత్తం మీద అంటే సుమారుగా ఒక్కొక్క పదివేలకు పైగా పదివేల కోట్లకు పైగా లబ్ధి అని చెప్తున్నారు. గత ప్రభుత్వం అంటే ఈ వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ముప్పై లక్షల మందికి కోత విధించారు, నిజంగా వీళ్ళు కరెక్ట్గా ఇస్తే దాదాపుగా తొంభై లక్షల తొంభై ఐదు లక్షల మందికి పైగా ఈ డబ్బులు ఇవ్వాలి, అంతమంది విద్యార్థులు ఉన్నారు అని చెప్పి ఏదో కొన్ని లెక్కలు వైసీపీ వాళ్ళు అయితే చెప్తున్నారు. కానీ ఓవరాల్గా అయితే ఈ జూన్ నెల అండ్ ఖర్చులు ఎక్కువ ఉన్న నెల, ఫీజులు కట్టాలి, బుక్స్ కొనాలి, ఇవన్నీ ఖర్చులన్నీ ఉంటాయి కాబట్టి కరెక్ట్ టైంకే వచ్చింది అనుకోవచ్చు. దీన్ని మ్యాక్సిమం ఎంత త్వరగా క్లోజ్ చేస్తే అంత మంచిది. అంటే లబ్ధిదారుల ఖాతాల్లో ఎంత త్వరగా అమౌంట్ పడితే అంత మంచిది. ఈవెన్ ఒక వన్ వీక్ తర్వాత ఈ అన్నదాత సుఖీభవ కూడా ఇస్తాము అని చెప్పి చంద్రబాబు గారు ఇందాక ఈ రోజే చెప్పారు. సో ఈ రెండు సూపర్ సిక్స్లో కీలకమైన పథకాలు ఈ రెండు కూడా ఇచ్చినట్టే లెక్క. Thank you.